వేల్పూర్ మండల కేంద్రంలో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో గ్రామ దేవతలకు గంగాజలంతో అభిషేకం నిర్వహించారు. గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు మాట్లాడుతూ మిరుగుకు ముందు రోహిణి కార్తె సందర్భంగా గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం రోజు గ్రామ దేవతలకు గంగాజలంతో అభిషేకం చేయడం జరిగిందని తెలిపారు. ఊరిలో ఉన్న అన్ని దేవాలయాలు కూడా గంగాజలంతో అభిషేకం, ప్రత్యేక పూజలు చేయడం జరిగిందని, గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు బాగా పండాలని, సకాలంలో వర్షాలు బాగా కురవాలని, ప్రజలందరూ ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఉండాలని అన్ని దేవుళ్ళను కోరుకున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గ్రామ ప్రజలకు నమస్కారం. ఈరోజు వేల్పూర్ గ్రామంలో మెరుగుకు ముందు ప్రతి సంవత్సరం లాగే గ్రామ దేవతలకు గంగా జలాలతో అభిషేకం చేయడం జరిగింది. అలాగే ఊరిలో ఉన్న ప్రతి ఒక్క గుడిలలో గంగా జలాలతో అభిషేకం చేసి కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. అలాగే ఊర్లో పాడి పంటలు, పశువులు, అలాగే వర్షాలు బాగా కురవాలని, గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ ప్రతి సంవత్సరం లాగే ఈ ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించబడింది.